46 ఇయర్స్. చెప్పండి సార్, మీ ప్రాబ్లం. స్నోరింగ్, గురక, ముక్కులో కండ పెరిగింది. ఉదయాన్నే మంచు గాలికి, చల్లటి గాలికి తుమ్ములు వస్తుంటాయా? తుమ్ములు వస్తాయి.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు SR hospitals 60 అడుగుల రోడ్డులో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ hospital అక్టోబరు 23వ తేదీ మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శ్రీమతి శచీదేవి గారి ద్వారా ప్రారంభించడం జరిగింది. మరి ఈ hospital యొక్క విభాగాలు మల్టీ స్పెషాలిటీ hospital ఇది. General medicine, general surgery, gynaec, ortho, paediatrics, ఈ 5 విభాగాలతోటి ఈ ఫుల్ టైము. అదేవిధంగా ఒక 3 విభాగాలు మరి పార్షియల్గా నిర్వహించడం జరుగుతుంది. ఆన్ కాల్, ఒక 3 సూపర్ స్పెషాలిటీ విభాగాలు, మొత్తం ఒక 12 విభాగాలు కవర్ అయ్యేటట్టుగా ఈ hospital. ఇది 50 బెడెడ్ hospital. మొత్తం ఇక లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి అన్ని రకాల సౌకర్యాలు మరి ప్రజలకు అందుబాటులో ఉండాలని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో జనరల్ మరి మనకి ల్యాబ్ కానీ, ఫార్మసీ కానీ, అదేవిధంగా ఎక్స్రే, అల్ట్రాసౌండ్, ఇలా అన్ని సర్వీసులు కూడా 24 గంటల అంబులెన్స్ సర్వీసు, అదేవిధంగా హాస్పిటల్లో 24 గంటలు ఓపీ, ఎమర్జెన్సీ కేర్, నైట్ టైంలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఫార్మసీ మరియు ల్యాబ్, అదేవిధంగా మరి ఓపీడీ అందుబాటులో ఉంటాయండి. 24/7 ఎక్కడ విలేజ్ల నుంచి వచ్చినా సరే. అదేవిధంగా మళ్ళీ మన మినిమం ఒక 15 కిలోమీటర్ సరౌండింగ్స్లో మరి ఉచిత అంబులెన్స్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంత మంచి క్వాలిటీ వైద్యం అందించాలనే ఉద్దేశంతో స్థాపించబడినటువంటిది ఈ hospital. అది దానికి ముందు దానికి ప్రణాళికలో భాగంగా ఈరోజు హాస్పిటల్లోనే ఉచిత క్యాంపు ఏర్పాటు చేసి ఈ ఉచిత క్యాంపులో వాళ్ళకి బీపీ, షుగరు, ఓపీడీ ఇలాంటివన్నీ కూడా ఫ్రీగా సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇంకేదైనా అదనంగా వాళ్ళకి కావాల్సినటువంటి టెస్టులు, మరి ఏదన్నా ల్యాబ్ టెస్టులు కానీ ఎక్స్రే కానీ అలాంటివి ఏమైనా అవసరమైతే వాళ్ళు దాంట్లో కూడా వాళ్ళకి 30% డిస్కౌంట్ ఇచ్చి మరి వాళ్ళకి మా తక్కువ కాస్ట్ పడేట్టుగా సర్వీసులు అందించడానికని ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందని. మంచి క్వాలిటీ వైద్యం, మరి వాల్యూ బిలో ప్రైసెస్ క్వాలిటీ వైద్యాన్ని, మరి high quality లో కాస్ట్ సర్వీస్ అనేది మా ఏమండి, దానికి తగ్గట్టుగా మేము చేస్తామని. మరి హెల్త్ ఇన్సూరెన్స్లు ఫైల్స్ ప్రాసెస్లో ఉన్నాయండి, అవి కూడా త్వరలోనే ఈహెచ్ఎస్ ఇలా మరి త్వరలోనే అవి కూడా హాస్పిటల్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈరోజు మార్నింగ్ 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ రోజు ఈవినింగ్ కూడా చూస్తాము. మనమైతే ఇచ్చినటువంటి టైము మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం దాకా మేము ఓపీలు ఫ్రీ ఓపీని. దీంట్లో వచ్చి ఈరోజు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి 1 మంత్ దాకా ఫ్రీ ఓపీ హాస్పిటల్కి. వాళ్ళు ఇప్పుడు ఈరోజు చూయించుకొని వెళ్ళారు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉండి వస్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ 16వ తేదీ దాకా కూడా వాళ్ళకి ఫ్రీ ఓపీనే. ఒక హెల్త్ కార్డులు పెట్టామండి. ఆ హెల్త్ కార్డులు ఏంటంటే మనకి 2 కార్డులు అండి, ఒకటి గోల్డ్ కార్డు, ఒకటి ప్లాటినం కార్డు అని. గోల్డ్ కార్డు ఫ్యామిలీ కార్డు అండి. ఆ ఫ్యామిలీ కార్డు 1999 అంటే 2000 రూపీస్ పడుతుంది. దాంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి సంవత్సరం పాటు ప్రతి టెస్ట్లో ప్రతి దాంట్లో కూడా 20% ఫ్రీ. ఫార్మసీ తప్ప మిగతా ఇన్పేషెంట్ అయినా సరే 10,000 ఫీజు అయిందనుకోండి 2,000 డిస్కౌంట్ ఇస్తాం. అదేవిధంగా అట్లా 2,000 రూపాయల టెస్ట్ అయిందనుకోండి 400 డిస్కౌంట్ ఇస్తాం. అట్లా సంవత్సరం పాటు ఇంకా ఓపీ కానీ అన్నిటిల్లో ఓపీ దగ్గర నుంచి వాళ్ళ ఐపీ దాకా అన్నిటిల్లో డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాటినం కార్డు, ఈ ప్లాటినం కార్డులో సింగిల్ పర్సన్కి అండి, సింగిల్ పర్సన్కి కూడా ప్రతి ఒక్కళ్ళకి 20% డిస్కౌంట్ ఒక పర్సన్కి, దాంట్లో ఒక పర్సన్కి కేటాయించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ షుగర్ కానీ ఇట్లా రెగ్యులర్గా హెల్త్ చెకప్లకు వెళ్ళే వాళ్ళకి ఈ సర్వీసులు ఉపయోగపడతాయండి. ల్యాబ్ టెస్టులు కానీ ఏవైనా కానీ అన్నీ క్వాలిటీగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ హెల్త్ కార్డులో ఫార్మసీ ఒక్కటి ఎగ్జామ్షన్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఈ స్కానింగ్లు ఇవి
ఫార్మసీ స్కానింగ్ కానీ ఇన్పేషెంట్ కూడా ఆఖరికి రూమ్ ఛార్జెస్, ఇన్పేషెంట్ అంటే స్కానింగ్, ఎక్స్రే, మరి ల్యాబు, బ్లడ్ టెస్టులు అన్నీ ఉంటాయండి.
ఇన్ పేషెంట్ బ్లడ్ టెస్ట్.
అన్నిటిలో టోటల్గా హాస్పిటల్లో ఒక ఎక్సెప్ట్ ఫార్మసీ మిగతా అన్నిటిలో కూడా 20% డిస్కౌంట్ ఇవ్వడం.